హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. చారు ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది చలపతితో. నాన్న, ఇప్పుడు ఉన్న హాస్పిటల్ నీకు అడ్రస్ తెలియదు కదా, నేను చెప్తాను, అక్కడికి వెళ్ళి అసలు ఆద్య వాళ్ళ నాన్న పరిస్థితి ఏంటి, ఇప్పట్లో స్పృహలోకి వచ్చే ఛాన్స్ ఉందా లేదా అని ప్రతిదీ కూడా నువ్వు హాస్పిటల్కి వెళ్ళి కనుక్కొని రా అనగానే ఆ మాటలు విన్న ఆద్య సీను ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటాద్య, చారు మీ నాన్న గురించి మాట్లాడుతుందేంటి అని అంటూ ఉంటే ఆద్య కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటాద్య, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అడుగుతూ ఉండగా సీను అది అని అంటూ ఉంటే, ఏంటాద్య ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అని అంటూ ఉండగా ఆద్య ఇక సీనుకి నిజం చెప్పేస్తుంది. తన తండ్రిని కిడ్నాప్ చేసి తనని అలాగే చారుని ఒకటి చేయకపోతే తను తన నాన్నని చంపేస్తానని బెదిరించిందని, అందుకే చారుకి నిన్ను కలపడానికి ఇదంతా చేస్తున్నానన్న విషయాన్ని ఆద్య బయట పెట్టడంతో సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఆ రోజు ఆద్య నిన్ను మంటలో తోసింది కూడా చారునే కదా అని అంటూ ఉంటే అవును సీను అనగానే ఒక్కసారిగా సీను షాక్ అయిపోతాడు. అంటే నిన్ను బ్లాక్మెయిల్ చేయడానికి మీ నాన్నని దగ్గర పెట్టుకొని నన్ను తనని ఒకటి చేయాలని నిన్ను కోరింది. మీ నాన్నని ఎక్కడ చంపేస్తుందో అన్న భయంతో నువ్వు నన్ను చారుతోకి ఒకటి చేయడానికి ఒప్పుకున్నావు అంతే కదా అని ఈ విధంగా సీను అంటూ ఉండగా ఆద్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. సీను, నాకు అమ్మ కూడా లేదు, ఉన్నది నాన్న ఒక్కడే. ఇన్ని రోజులు నాన్న ఏమైపోయాడని చాలా భయపడిపోయాను, బాధపడ్డాను. చివరికి చారు మా నాన్నని దగ్గర పెట్టుకొని తను బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టింది అని ఈ విధంగా అంటూ ఉంటే నేను అప్పుడే అనుకున్నాను ఆద్య, నువ్వు ఎంత కసితో అయితే నిన్ను మంటల్లో తోసిన వాళ్ళని పట్టుకోవాలి అనుకున్నావో అలా మంటల్లో తోసింది చారు అని తెలిసినప్పుడు నువ్వు ఎంతో కసిగా నువ్వు పెద్దనాన్నతో చెప్పాలని అక్కడికి వెళ్ళావు, మామయ్యతో చెప్పాలని అక్కడికి వెళ్ళి కూడా చెప్పకుండా వెనక్కి తిరిగి వచ్చావేంటి ఆద్య అంటే నన్ను మంటల్లో తోసింది చారు కాదు అని చెప్పావు. నాకు అప్పుడే అర్థమైపోయింది ఏదో దీని వెనక కుట్ర ఉంది అని అని ఈ విధంగా సీను అంటూ ఉంటాడు. మరి సీను అలాగే ఆద్య ఇద్దరు కూడా చారు ఫోన్లో మాట్లాడిన మాటల్ని బట్టి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒకవేళ నిజంగా కిషోర్ స్పృహలోకి వచ్చిన తర్వాత ఆ రోజు సీను చారుల పెళ్ళి ఆపాలని ప్రయత్నించుతూ వస్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న నన్ను కారుతో గుద్దించి చంపేయాలనుకున్నాడమ్మా అన్న నిజాన్ని బయట పెట్టడంతో నాన్న ఆ రోజు సీను చారుల పెళ్ళి జరిగిపోయింది అని ఆద్య బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు ఉన్న కిషోర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి నిజంగా కిషోర్ ఇక ఇప్పటికైనా నోరు తెరిచి నగల విషయాన్ని బయట పెట్టబోతున్నాడా? ఆ విషయం తెలుసుకున్న చారు ఏం చేయబోతుంది? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ప్రభాస్ దగ్గర నుంచి రామలక్ష్మిని కాపాడడానికి ఆధారాన్ని సంపాదించి తీసుకుని వస్తాడు శౌర్య. రామలక్ష్మిని అలాగే జానకిని పిలిచి రఘురామిక శివరాంని కూడా పిలిచి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య రమ్మన్నారు అనగానే శివరాం నేను చెప్పేది పూర్తిగా విను అనగానే చెప్పండి అన్నయ్య అని అంటూ ఉంటాడు శివరాం. జానకి రామలక్ష్మి షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. శివరాం సాయంత్రం రామలక్ష్మి పెళ్ళిలో నువ్వు పార్వతి ఇద్దరు కూడా కూర్చొని కన్యాదానం చేయాలి అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి జానకి షాక్ అయిపోతారు. వెంటనే రఘురామ్తో శివరాం ఇలా అంటూ ఉంటాడు, అదేంటన్నయ్య మీరుండగా వదిన ఉండగా నేను పార్వతి రామలక్ష్మికి కన్యాదానం చేయడం ఏంటి అనగానే చెప్పాను కదా శివరాం, ఒక అన్నయ్యగా నీకు నేను బ్రతికి ఉండొచ్చేమో కానీ ఒక తండ్రిగా చచ్చిపోయాను. చచ్చిపోయిన వాడిని నేను కన్యాదానం ఎలా చేయగలను అని ఈ విధంగా అంటూ ఉంటే రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. శివరాం అన్నయ్య మాటకి నువ్వు విలువ ఇచ్చేవాడివే అయితే ఖచ్చితంగా రామలక్ష్మికి నువ్వు కన్యాదానం దగ్గరుండి చేయాల్సిందే అనగానే సరే అన్నయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటి మీరేం మాట్లాడుతున్నారండి? మనకు ఉన్నది ఒక్క రామలక్ష్మి, మన ఒక్కగానొక్క బిడ్డ. తనకి దగ్గరుండి మనం కన్యాదానం చేయాల్సింది పోయి శివరాం చేతుల మీదుగా కన్యాదానం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందండి? అసలు అలా చేస్తే రామలక్ష్మి ఎంత బాధపడుతుందో ఆలోచించారా అనగానే రామలక్ష్మి బాధపడుతుంది అని నువ్వు అంటున్నావు. రామలక్ష్మి ఎప్పుడో బాధపడుతుందని ఆలోచించుకుంటూ కూర్చుంటే నన్ను ఒక తండ్రిగా చంపేసినప్పుడు తనకి ఆ బాధ తెలియలేదు కదా అని రఘురామ్ అంటూ ఉంటే రామలక్ష్మి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇలా చేయటం కరెక్ట్ అని నాకు అనిపించట్లేదండి అనగానే జానకి అని చెప్పి గట్టిగా అరుస్తాడు రఘురామ్. ఇకపోతే రామలక్ష్మి గదిలోకి వెళ్ళి అద్దమంతా పగలగొట్టేస్తుంది. సౌండ్ రావడంతో జానకి ఆద్య ఇద్దరు కూడా గదిలోనికి పరిగెత్తుకుంటూ వస్తారు.
వెంటనే అద్దం వైపు చూసి ఏమైంది రామా అని అడుగుతూ ఉంటే, నన్ను నాన్న అర్థం చేసుకోవట్లేదు, అసలు నేను బ్రతికుండి ఏం సుఖం, ప్రేమించి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలనుకున్న కోచ్ సార్ దూరం అయ్యారు. ఆ దుర్మార్గుడు అని తెలిసిన తర్వాత అతన్ని పెళ్లి చేసుకొని నేను ఎలా సంతోషంగా ఉండగలను, ఆ విషయం చెప్తే నాన్నకి అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే ఆద్య జానకి పాపం అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక జానకి ఇలా అంటూ ఉంటుంది, ప్రశాంత్ దుర్మార్గుడు దుర్మార్గుడు అంటున్నావు, శౌర్య మంచివాడు అంటున్నావు, నీకు ఎన్నిసార్లు చెప్పాను రామా, ఏదో ఒక ఆధారాన్ని తీసుకురాకపోతే మీ నాన్నని నమ్మించలేమని అనగానే అప్పుడే ఇక శౌర్య రామలక్ష్మికి ఫోన్ చేసి ఆధారాలు దొరికిన విషయం చెప్పాలని అప్పుడే ఫోన్ చేస్తాడు. ఆద్య చేతిలో ఫోన్ మోగుతూ ఉంటుంది. కోచ్ సార్ ఫోన్ చేస్తున్నారు రామా అనగానే ఇటివ్వు ఆద్య అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి హా చెప్పండి సార్ అనగానే, రామలక్ష్మి నేను ఆధారాలని సంపాదించాను, ల్యాప్టాప్లో వీడియో కూడా ఉంది అనగానే చాలా thanks sir, నేను ఇప్పుడే వస్తున్నాను అని ఈ విధంగా రామలక్ష్మి అంటూ బయటికి వెళ్ళబోతూ ఈ విధంగా అంటూ ఉంటుంది. అమ్మ ప్రభాస్ దుర్మార్గుడు అని నిరూపించే ఆధారాలు కోచ్ సార్ సంపాదించారు, కోచ్ సార్ దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని తీసుకొని వస్తానమ్మా, ఆ వీడియోని నాన్న ముందు పెట్టి ప్రశాంత్ దుర్మార్గుడు అని కోచ్ సార్ ఎటువంటి తప్పు చేయలేదని నేను నిర్ధారిస్తానమ్మా అని ఈ విధంగా బయటకు వెళ్తూ ఉండగా అప్పుడే ప్రశాంత్ అలాగే ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ముగ్గురు కూడా కారులో దిగుతారు. రామలక్ష్మి అడుగు వెనక్కి వేస్తుంది. అప్పుడే జానకి ఆద్య కూడా వచ్చి వెనక నుంచి చూస్తూ ఉంటారు. ఇప్పుడే రావాలా వీళ్ళు, రామలక్ష్మి కొంచెం అయితే వెళ్ళి ఆధారాలను తీసుకొచ్చేది అని ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య. వెంటనే ఇక రామలక్ష్మిని దగ్గరికి వచ్చి ప్రశాంత్ హాయ్ రామలక్ష్మి అని అంటూ ఉంటాడు. రామలక్ష్మి చాలా కంపరంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రశాంత్ తల్లిదండ్రులు ఇక రామలక్ష్మిని ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటారు. అన్ని ఏర్పాట్లు జరిగాయా వదిన గారు, అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లేనా అని అడుగుతూ ఉంటారు జానకిని. అన్నీ పూర్తయినట్లే అని చెప్పేసి జానకి అంటూ ఉంటుంది. మరి రామలక్ష్మి వెళ్ళి ఆధారాలను తీసుకొచ్చే లోపే ఈలోపే చారు ఇక తన తండ్రితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది హాస్పిటల్లో ఉన్న కిషోర్ గురించి. ఆ మాటలు విన్న సీను షాక్ అయిపోయి ఆది నిలదీయడంతో, నా తండ్రిని కిడ్నాప్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది కాబట్టే నిన్ను చారుని ఒకటి చేయాలని నేను ఈ ప్లాన్ వేశాను అని ఈ విధంగా ఆద్య చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీను. వెంటనే ఇక హాస్పిటల్కి ఆద్య సీను వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత కిషోర్కి స్పృహ రావటం, స్పృహలోకి వచ్చిన కిషోర్ జరిగిందంతా కూడా చెప్పడంతో ఆద్య సీను షాక్ అయిపోతారు.